ఏం రేవంత్ రెడ్డి గారు తప్పు మాట్లాడాడు? మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాం, మీరు యుద్ధం చేసే ముందు అఖిల పక్షాన్ని పిలిచిన వాళ్ళు, యుద్ధం సెన్నగా మానుకునే ముందు అఖిల పక్షం కాదు, కనీసం ఇన్ఫర్మేషన్ లేకుండా యుద్ధం ఆపేశారు. అది ఎందుకు జరిగిందని అడుగుతున్నాం తప్ప. RAHUL GANDHI గారు మిమ్మల్ని ఒకటే అడిగారు, పార్లమెంటు సమావేశాన్ని ఏర్పాటు చేయండి, ఈ దేశ ప్రజలకు నిజాలు తెలియజేయండి, వచ్చిన కష్టాన్ని తెలియజేయండి, టెర్రరిస్టులు మీరు ఎదుర్కొన్న విధానాన్ని తెలియజేయండి అని మేము అడిగితే పార్లమెంట్ సమావేశం పెడితే చేత కాదు, ఒక ప్రెస్ మీట్ పెడితే చేత కాదు మీ ప్రధానమంత్రికి. కానీ అక్కడెక్కడో ఉన్న ట్రంప్ ఫోన్ చేయగానే వణికి పోసుకొని యుద్ధం బంద్ చేస్తారు. మీరు ఏం సాధించారు యుద్ధం చేసి? ఈ యుద్ధంలో, ఈ ఆపరేషన్ సింధూర్లో ప్రతి క్షణం, ప్రతి సంఘటనకి, మీరు చేసే ప్రతి చర్యకి CONGRESS పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటించింది. కాబట్టే మేము ఈరోజు ప్రజల తరపున మిమ్మల్ని అడుగుతున్నాం. ప్రజల తరపున మిమ్మల్ని అడిగే హక్కు మాకుంది. ఈ మాటలు మాట్లాడితే మీకు ఉలికెందుకు పడుతున్నారు? కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నారు మీరు? ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ఇందిరమ్మ రాజ్యం, ఈ ప్రజాప్రభుత్వం ప్రతి హామీని నెరవేరుస్తుంది. ప్రతి హామీని, అప్పులు కుప్పగా ఉన్న ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తున్నాము. మీరు మాట్లాడే అవాకులు చెవాకులు ఏంది? 6 గ్యారంటీస్ కోసం మర్చిపోవడం కోసం ప్రజలు మేము చిచ్చు పెట్టామట. బుద్ధుందా బండి సంజయ్ గారు? మేము చెప్పినవి చెప్పనివి కూడా ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో CONGRESS ప్రభుత్వం చేస్తుంది. ఈ టీఆర్ఎస్ 10 సంవత్సరాల పరిపాలనలో ఒక్కరోజు ఒక్క అవార్డు ప్రకటించలా. మమ్మల్ని అడిగారా? మీరు చెప్పారా? ఏ బడుగు బలహీన వర్గాల వ్యక్తి, ఉద్యమ నేత, నక్సలైట్ల ఉద్యమం నుంచి ప్రజా జీవితంలోకి వచ్చిన వ్యక్తి, మీ గడి ముందు 4 గంటలు నిలబడితే మీరు అపాయింట్మెంట్ ఇలా, అలాంటి వ్యక్తి గద్దరన్న పేరు మీద ఈరోజు అవార్డులు పెట్టి గత 10 సంవత్సరాల నుంచి ఉన్న సినిమా వాళ్ళకి అవార్డులు ఇస్తున్నాం. స్వార్థంతో కాదు, ప్రజలు అడగలా, మీరు చెప్పలా, కానీ ఒక చలచిత్ర రంగాన్ని ఎన్నో సంవత్సరాల క్రితం హైదరాబాద్లో నిలదొక్కుని ఇక్కడ స్థిరపడ రంగానికి ప్రోత్సాహం ఉండాలని ముఖ్యమంత్రి గారు నిర్ణయించి అద్భుతంగా చేశాం. ఈరోజు ఈ రోజే ఉంది ప్రపంచ అందాల పోటీలు. ప్రపంచంలోని 108, 110 దేశాల అందగత్తెలు ఈరోజు ఇండియా వచ్చారు. అన్ని దేశాలలో ఈరోజు లైవ్ ఉంది. హైదరాబాదు నగరం ఖ్యాతి ప్రపంచ ఖ్యాతిగా వచ్చే విధంగా ముఖ్యమంత్రి గారు మీరు చెప్పారా? మీరు చెప్తే మేము చేశామా? ఏ హామీ చేయలేదు. లక్షల ఎకరాల భూమి దోచుకున్నది ధరణిని తీసి బంగాళాఖాతంలో వేస్తామన్నాం, బంగాళాఖాతంలో వేసాం. రేపు 2వ తారీఖు రాష్ట్ర అవతరణ దినోత్సవం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా భూభారతి చట్టం అమల్లోకి వస్తుంది. లక్షల వేల ఉద్యోగాలు నియామక పత్రాలు ఇచ్చాం. ఏ చేయలేదు. ఆర్టీసీ లేదన్న ఆర్టీసీని బతికిచ్చాం. మేము ఏ పని చేయలేదు. ఈ రాష్ట్రంలో ఈ 18 నెలల కాలంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాప్రభుత్వం ప్రజాస్వామ్య పునాదుల మీద అభివృద్ధి పదంలో, సంక్షేమ పదంలో ప్రతి కార్యక్రమం చెప్పినవన్నీ చేశాం, చెప్పనివి కూడా చేశాం. బీసీ కులగణన చేశాం, ఎస్సీ రిజర్వేషన్ చేశాం. ఏం చేయలేదు? ఇది చేయలేదు మాకు చెప్పండి. ఇంత స్పష్టంగా ప్రజలకి స్వపరిపాలన, అభివృద్ధిమైన, సంక్షేమమైన, నిరుద్యోగ యువతకు దారి చూపిస్తూ యువ వికాసం 8,000 కోట్ల రూపాయలు రేపు నెలలో మేము శాంక్షన్ చేయబోతున్నాం. ఇందిరమ్మ ఇల్లు ఏ చేయలేదు. వీటిని తప్పించడం కోసం మేము చేసామంట. కాదు, ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ, బీఆర్ఎస్ ఇద్దరు కలిపి CONGRESS పార్టీ పరిపాలించే సంక్షేమ పథకాలు, సంక్షేమ పాలన, అభివృద్ధి పాలన ప్రజలు దృష్టి మరల్చడానికి మీరు కొత్త గేమ్ ఆడారు. ఇది అధికారం కోసం వాళ్ళ కుటుంబ కలహాలా? ఇది మీరు పుట్టించిన కలహాలా? ఆ పార్టీని కబలించడానికి మీరు చేసే ప్రయత్నమా? ప్రజలు చూస్తున్నారు, ప్రజలు గమనిస్తున్నారు.